Pratidhwani కి స్వాగతం. ప్రజా పంపిణీ వ్యవస్థను ఏం చేయాలి, ఎలా సంస్కరించాలి? ఎనభై కోట్ల మంది పేదలు రెండు లక్షల ఐదు వేల కోట్ల రూపాయల వ్యయంతో నిర్వహిస్తోన్న బృహత్తర ప్రాజెక్టుపై దేశం ముందు నిలిచిన ప్రశ్న ఇది. ఒకవైపు చెలరేగిపోతున్న రేషన్ మాఫియా, మరోవైపు పేదల ఆహార భద్రతకు భంగం కలగరాదన్న బాధ్యతల మధ్య ప్రభుత్వాలు ఎటువైపు మొగ్గాలి? రోజుకో రీతిలో వెలుగు చూస్తున్న రేషన్ బియ్యం అక్రమాలు ఒక్కటైతే స్పష్టంగా చెబుతున్నాయి. ఈ పథకం పక్కదారి పట్టింది. ఏళ్లుగా అదే కొనసాగుతూ వస్తోంది. ఇకనైనా మార్పులు తీసుకుని రావడం తప్పనిసరి. మరి నిజమైన అవసరంలో ఉన్నవారికి ఇబ్బంది లేకుండా తెల్ల రేషన్ కార్డు విధానం ఎలా ప్రక్షాళన చేయాలి? అందుకోసం మేలైన ప్రత్యామ్నాయాలేంటి? ఇదే అంశంపై నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు బి వెంకటేశ్వర్లు గారు, ప్రధాన కార్యదర్శి, AP వ్యవసాయ కార్మిక సంఘం, జె కుమారస్వామి గారు, కన్వీనర్, బీకేఎస్ అఖిల భారత ఉపాధి కల్పన విభాగం. ముందుగా వెంకటేశ్వర్లు గారు, ప్రస్తుత తరుణంలో ప్రజా పంపిణీ వ్యవస్థను పూర్తి స్థాయిలో సంస్కరించాల్సిన ఆవశ్యకత ఏంటి? అసలు ఆ ప్రక్రియ ఎలా ఉండాలి?
ప్రజా పంపిణీ అనేది ఈరోజు దేశవ్యాప్తంగా అత్యంత కీలకమైంది. కరోనాలో మనం చూసాం. కరోనాలో ప్రజా పంపిణీ వ్యవస్థ అనేది గిన లేకపోయింటే ఎన్ని లక్షల మంది తిండి లేక ఆకలితో అలమటించేవాళ్ళు మనం చూసాం. కాబట్టి మన దేశానికి స్వాతంత్రం వచ్చి ఎనిమిది దశాబ్దాలు గడుస్తున్నా నేటికి మూడు పూట్లు తిండి లేని వాళ్ళు దేశంలో డెబ్బై కోట్ల మంది ఉన్నారని అనేక సర్వేలు తెలియజేస్తున్నాయి. గౌరవ సుప్రీంకోర్టు కూడా ఈరోజు భారతదేశం ఇంత అభివృద్ధి చెందినప్పటికీ రాత్రి ఆహారం తినక నిద్రపోతున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. అటువంటి అవకాశం ఇవ్వకుండా ప్రతి పేద కుటుంబానికి ఆహారం అందించడం ప్రభుత్వాల బాధ్యత అని సుప్రీంకోర్టు చెప్పింది. ఎందుకు ఈ మాట చెప్పిందంటే మనందరికి తెలిసే ఉంటుంది, గతంలో సుప్రీంకోర్టు న్యాయవాది అదేవిధంగా జడ్జి పంజాబ్లో ఒక మీటింగ్కి వెళ్తూ దారిలో దాదాపు యాభై వేల మెట్రిక్ టన్నుల బియ్యం బయట రోడ్డు మీద తడిసిపోయి అనేక పురుగులు పడింటే ఏం బియ్యం అని విచారించిన ఘటన మనంతా చూశాం. అప్పుడు దాన్ని ఆయన ఆవేదన చెంది ఇన్ని పేదలకు ఇవ్వాల్సిన బియ్యం ముక్కిపోతున్నాయి అని చెప్పారు.
ఓకే
కాబట్టి సుప్రీంకోర్టు జోక్యం చేసుకున్న తర్వాత దీని యొక్క ప్రాధాన్యత పెరిగింది.
ఓకే
అందుకోసం మన రాష్ట్రంలో కూడా ఈ రేషన్ బియ్యం పక్కదారి పట్టడానికి ఒకటి కాదు రెండు మార్గాలు.
ఎందుకంటే రేషన్ కార్డుని సర్వవ్యాప్తం చేశారు. ఈరోజు రేషన్ కార్డు ఉంటేనే పెన్షన్లు, రేషన్ కార్డు ఉంటేనే అమ్మఒడి, రేషన్ కార్డు ఉంటేనే స్కాలర్షిప్, రేషన్ కార్డు ఉంటేనే ఆరోగ్యశ్రీ, రేషన్ కార్డు ఉంటేనే ప్రతి ప్రభుత్వ పథకం అమలు జరుగుతుంది.
ఎస్ కుమారస్వామి గారు, అవసరంలో ఉన్న వారికి ఈ ఉచిత రేషన్ అనేది చాలా గొప్ప పథకం. అయితే దేశ సర్వోన్నత న్యాయస్థానం కూడా ఉచిత రేషన్కు సంబంధించి ఇలా ఎంతకాలం ఇస్తారని కేంద్రానికి కీలక ప్రశ్నలు సంధించింది. నిజంగానే ఆ పరిస్థితులు మార్చలేరా?
వాస్తవంగా రేషన్ కార్డు యొక్క రేషన్ బియ్యం విదేశాలకు వెళ్ళిపోతున్నాయి అనే విషయం పట్టుబట్టుకున్నాము, మేము పట్టుకున్నాము, అవి చేస్తున్నాము అని అంటున్నారు. కానీ అసలు ఎందుకు విదేశాలకు రేషన్ బియ్యం వెళ్తున్నాయి అనే దాని మీద ఎవరైనా విశ్లేషిస్తున్నారా? ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఒకప్పుడు నలభై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి యొక్క పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఆనాటి యొక్క ముఖ్యమంత్రి కావచ్చు, ఆనాటి యొక్క ఎన్టీ రామారావు గారు కావచ్చు, అంతకుముందు కావచ్చు, ఒక పని చేశారు. ఇది చాలా బీదాకరమైనటువంటి యొక్క పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఈ యొక్క తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరినీ గుర్తించాలి, ఆ కార్డు ఇవ్వాలి, వాళ్ళందరికీ ఆహారాన్ని చాలా తక్కువ ధరకి ఇవ్వాలి అని రెండు రూపాయలకి బియ్యాన్ని ఇవ్వటం అనేది ప్రారంభిస్తే నలభై రెండు సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు ఈ యొక్క తెల్ల కార్డు అనేది ఎవరికి ఇవ్వాలి, ఎవరికి అవసరము, దీన్ని ఎంతవరకు ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి వాళ్ళకి అనే విషయం మీద చర్చ జరగదు. అంత రాజకీయము, రాజకీయాల గురించి ఆలోచిస్తున్నారు. ఏది ఫ్రీగా ఇస్తే మనకు ఓట్లేస్తారు అని ఆలోచన చేస్తున్నారు తప్ప దీన్ని వృధాగా మన యొక్క జాతీయ సంపదని వృధా చేస్తున్నారు. ఎట్లా? అవసరం లేని వాడికి బియ్యాన్ని ఇచ్చి కార్డు ఇచ్చి, ఆ బియ్యం అతనికి అవసరం లేదు, వాడడు అతను. ఏమంటే రేషన్ బియ్యం అంటే అదేదో పనికి మాలిన బియ్యం అన్నటువంటి ఒక దుష్ప్రచారాన్ని తీసుకొచ్చారు. కాబట్టి ఎవరు బియ్యాన్ని వాడకుండా దాన్ని పది రూపాయలకు అమ్మేసుకొని మళ్ళీ నలభై రూపాయలు పెట్టి బియ్యం కొని తింటున్నాడు అతను. అంటే నలభై రూపాయలు బియ్యం పెట్టి కొని తినేవాడికి ఈ పది రూపాయలు, ఈ రెండు రూపాయల బియ్యం అవసరమా? ఈ దేశంలో ఎంతమందికి ఇది అవసరం అనే విషయాన్ని చర్చిస్తున్నారా? ఎంతసేపు అయినా సరే రెండు రూపాయల కిలో బియ్యం ఇస్తాం, లేకపోతే ఫ్రీగానే బియ్యం ఇస్తాం, ఎందుకని? ఓట్లు వేయాలి కాబట్టి. కాబట్టి వాడికి అవసరమా లేదనేది ఒకటి, ఆ దాన్ని గుర్తించాలనేది మా యొక్క ప్రధానమైన డిమాండ్. నేను నేను కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని వీళ్ళందరినీ కూడా అడుగుతున్నా, అయ్యా ఇప్పటికైనా సమీక్ష చేయండి. ఈ బియ్యము ఎవరికి ఇవ్వాలి, ఏ బీదవాడికి ఇవ్వాలి? బీదవాడికి ఇవ్వాలి తప్పనిసరిగా, ఇబ్బందులు ఉన్నవాడికి ఇవ్వాలి తప్పనిసరిగా, కానీ ఎవడు వాడు, ఎలాంటి వాడు అని ఆలోచన చేసి వాళ్ళకి మాత్రమే ఆ బియ్యం ఇచ్చేటువంటి యొక్క వ్యవస్థ చేస్తే మంచిది ఒకటి. రెండవది, ఇంతకుముందు వారు చెప్పినట్టుగా ఈ కార్డు అనేటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో ప్రతి దానికి లింక్ పెట్టడం.
కాబట్టి నాకు బియ్యం అవసరం లేదు, కానీ ఆరోగ్యశ్రీ అవసరం. కాబట్టి ఆరోగ్యశ్రీ కోసం నేనేం చేస్తాను, తెల్ల రేషన్ కార్డుని రాజకీయ నాయకుడిని పట్టుకొని, మంత్రి గారిని పట్టుకొని, ఆడున్నటువంటి ఎంఆర్ఓను పట్టుకొని, ఇంకొకరిని పట్టుకొని ఆ తెల్ల రేషన్ కార్డు తీసుకుంటాను. ఎందుకంటే కుటుంబంలో అది ఆరోగ్యశ్రీ అవసరం కాబట్టి. ప్రభుత్వాన్ని మేము ఒకటే ఒకటి చెప్తున్నా, ఇది మారాలి అంటే ముందు ఈ యొక్క రేషన్ బియ్యము అవసరం ఎవరికి, వాళ్ళకు మాత్రమే రేషన్ బియ్యం ఇవ్వాలి. దానికి సపరేట్గా కార్డు పెట్టండి, దాన్ని పింక్ కార్డు లేదా నల్ల కార్డు, ఎర్ర కార్డు, ఏ కార్డు ఒక కార్డు పెట్టండి, పేరు పెట్టండి. దా ఆ బియ్యముని అవసరం ఉన్న వ్యక్తుల్ని ఎత్తుక్కొని వాళ్ళకు మాత్రమే ఆ కార్డు ఇవ్వండి. ఈ యొక్క
వెంకటేశ్వర్లు గారు, ఇప్పుడు ఒక పక్కన ఉన్నత న్యాయస్థానమేమో ఇట్లా ఉచిత రేషన్ ఇంకా ఎంతకాలం అని కేంద్రాన్ని అడుగుతోంది. ఇప్పుడు కుమారస్వామి గారు చెప్తూ కూడా అవసరంలో ఉన్న వాళ్ళకి వెళ్లకుండా అనర్హులకు చేరుతోంది అని చెప్తూ ఉన్నారు. అయితే ఈ ఉచిత రేషన్ కార్డులు ఈ జారీల విషయంలో కానీ, లేదంటే అనర్హుల్ని గుర్తించే విషయంలో కానీ ఎటువంటి నిబంధనలు ఉండాలి, లేదంటే ఎటువంటి మార్పులు చేయాలి? నిజంగా అవసరంలో ఉన్న వాళ్ళకి ఈ కార్డులు చేరాలంటే ఏం చేయాలి?
ఇంట్లో ఏదో ఎలకలు పడ్డావని ఇల్లు తగిలేసినావని అన్నట్టు దొంగ బియ్యం మార్కెట్కి వెళ్తున్నామని రేషన్ కార్డులు తగ్గించి పేదలకు అన్యాయం చేయడం అనేది సరైనది కాదు. దొంగ రవాణా అరికట్టాలి. డైరెక్ట్ పేదల నుంచి పోతున్నటువంటి బియ్యమా లేకపోతే స్టాక్ పాయింట్ల నుంచి వెళ్తున్నా అనేది ఇక్కడ మనం ఆలోచించాలి.
అంటే ఇప్పుడు ఒక్క విషయం వెంకటేశ్వర్లు గారు, ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కళ్ళు బీదవాళ్ల కిందనే కన్సిడర్ చేస్తామా?
ఇప్పుడు రేషన్ కార్డుల్లో కూడా పెద్ద రాజకీయ పాత్ర ఉందనేది మీకు అందరికి తెలిసిందే. రేషన్ కార్డు కోసం ఎంత దాకా వెళ్తున్నారో మనకు అందరికి తెలుసు. రేషన్ కార్డులు ఇచ్చిన వాళ్లే బియ్యం తీసుకోకుండా అమ్ముతున్నారు అనేది మీరు అంటున్నారు, బయట జరుగుతున్నటువంటి సత్యం. ఇది వాస్తవం కూడా ఉంది. కానీ పేదలకిచ్చే బియ్యం రేషన్ తీసుకోకపోవడం వల్ల మార్కెట్లో అమ్ముతున్నారనేది చెప్తున్నారు. మరి రాష్ట్ర వ్యాపితంగా ఉన్నటువంటి దాదాపు పదమూడు వేల పై చిలుకు రేషన్ షాపుల్లో కానీ లేదా గ్రా పట్టణాల్లో ఉన్నటువంటి వేల రేషన్ షాపులు, దాదాపు అరవై డెబ్బై వేల రేషన్ షాపుల్లో ఎక్కడికక్కడ అమ్ముతున్నారు. మరి ఇవన్నీ ఒక చోటుకి ఎట్లా చేరుతున్నాయి?
అదే వెంకటేశ్వర్లు గారు, ఇప్పుడు ఇప్పుడు నేను ఇంతకు ముందు
కానీ ఇప్పుడు నిన్న మొన్న నిన్న ఒక మాట నిన్న మొన్న ఒక మాజీ నిన్న మొన్న ఒక మాజీ మంత్రి
ఇంతకుముందు నేను అడిగిన క్వశ్చన్ అదే వెంకటేశ్వర్లు గారు, ఇప్పుడు నిజంగానే అర్హులకి వెళుతోందా?
చెప్పండి,
ఈ పెద్దల్ని పేదల్ని వేరు చేయాలంటే ఏం చేయాలి? నేను అదే అడుగుతున్నాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చూస్తే నిజంగా తెల్ల రేషన్ కార్డుదారులు ఎంతమంది ఉన్నారు, అసలు పేదలు ఎంతమంది ఉన్నారు, అవసరంలో ఉన్న అర్హులకి అసలు ఎంతమందికి చేరుతోంది?
అదే
అంటే మీ అభిప్రాయానికి మీ మీ పరిశీలనలో తేలిన అంశాలు చెప్పండి.
దాదాపు కోటి పది కోటి పది లక్షల పైగా రేషన్ కార్డు విభజిత ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయనేది ట్వంటీ టూ లెక్క. గత వైసీపీ ప్రభుత్వం రాజకీయ కక్ష రకరకాలు కొన్ని తీసేసిందని చెప్తున్నారు. ఇప్పటికి నిర్దిష్టమైన సంఖ్య తెలీదు. కానీ గడిచినటువంటి మనం ఐదేళ్ళు కానీ లేదా ఈ మధ్య కాలంలో చూస్తే రేషన్ కార్డులు పేదలకు ఇచ్చినటువంటి కార్డులతో బియ్యం అమ్ముకోవడం ద్వారా కంటే కూడా పాయింట్లలోనే, రేషన్ పాయింట్లలోనే, స్టాక్ పాయింట్లలోనే అక్కడి నుంచే అక్కడికే వేల టన్నులు పోయినట్టు మనం లెక్కలు చూస్తున్నాం. నిన్న మొన్న ఒక మాజీ మంత్రి గోడౌన్లోనే దాదాపు మూడు వేల మెట్రిక్ టన్నులు పట్టుకున్నట్లు చూశాం. కానీ మన రాష్ట్రంలో ఇప్పటికీ ఉత్తరాంధ్ర, రాయలసీమలో అన్నీ కదా అన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ నూటికి డెబ్బై నుంచి ఎనభై శాతం గ్రామీణ పేదలు రేషన్ బియ్యం వాడుకుంటున్నారు, తింటున్నారు. కానీ గత ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తామని చెప్పి మాయమాటలు చెప్పి మోసం చేసింది కాబట్టి కొన్ని చోట్ల పురుగులు పట్టిన బియ్యం అట్లాంటి ఇవ్వని చోట అమ్ముతున్నారు తప్ప ఇప్పుడు ప్రతి కుటుంబం టౌన్లోనైతే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఆ బియ్యాన్ని వృధా చేయట్లేదు.
సో ఈ పెద్దల్ని పేదల్ని వేరు చేయాలంటే ఏం చేయాలి?
మనం ప్రామాణికం ఒకటి పెట్టుకోవాలి. గతంలో మన ఇంతకుముందు కూడా ఉంది ఈ రేషన్ కార్డుకి ప్రతిసారి ప్రామాణికం ఉంది. ఈ మధ్యకాలంలో ప్రామాణికం తగ్గి రాజకీయ పాత్ర పెరిగింది. ముందు రాజకీయ జోక్యం అనేది ఇందులో ఖచ్చితంగా తీసేయాలి. ఒక నిర్దిష్టత పెట్టుకోవాలి. ఒక పది ఎకరాలు ఉన్నటువంటి మెట్ట వ్యవసాయం ఉన్నటువంటి ప్రతి కుటుంబం కానీ, ఇంకా వ్యవసాయ కార్మికులు అలాంటి వాడికి ఇంకా ఏ షరతు లేదు, అడిగిన ప్రతి కుటుంబానికి ఇవ్వచ్చు. దీంట్లో మనం ప్రామాణికంగా తీసుకోవాల్సినటువంటిది ఏమిటంటే, ఈరోజు ప్రైవేట్ ఎంప్లాయీస్ లేదా దాదాపు యాభై అరవై వేలు ఉద్యోగాలు సంపాదిస్తున్న వాళ్ళు, మిడిల్ క్లాసు ఉద్యోగాలు సంపాదిస్తున్న వాళ్ళ చేతిలో కూడా రేషన్ కార్డులు ఉన్నాయి. అందుకని గవర్నమెంట్ ఏం చేయాలంటే రేషన్ కార్డుతో ముడిపెట్టేది కొన్ని తగ్గించాలి.
కుమారస్వామి గారు, ఇప్పుడు వెంకటేశ్వర్లు గారు చెప్తూ ఉన్నారు రేషన్ కార్డుల జోలికి మనం ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ జోలికి వెళ్ళొద్దని. అయితే ఇప్పుడు ఈ రేషన్ కార్డులకి ఉన్న పేదలకి రెండింతలు ఉన్నాయి రేషన్ కార్డులు. ఈ వ్యవహారంలో ఈ పెద్దల్ని పేదల్ని వేరు చేయడానికి ఏం చేయాలి? అసలు ఎలా వేరు చేయాలి? వాళ్ళని అనర్హుల్ని ఎలా గుర్తించాలి? అసలు అది చెయ్యాలా వద్దా?
ఒకటే ఒక విషయము ప్రధానంగా వేరు చేయాల్సిందే, అందులో అనుమానమే లేదు.
పేదల్ని పెద్దల్ని వేరు చేయాలా వద్దా?
ఎందుకంటే ఇవాళ వారు చెప్పినట్టుగా గ్రామాలలో ఇవాళ నా బియ్యం అనేటువంటిది సెవెంటీ పర్సెంట్ వాళ్ళు అమ్ముకుంటున్నారు, థర్టీ పర్సెంట్ మాత్రమే తింటున్నారు. ఇది గుర్తించాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా ఎంతమంది తింటున్నారు రేషన్ బియ్యం అనేటువంటి విషయాన్ని దీని మీద సర్వే చేయాలి తప్పనిసరిగా.
ఎలా గుర్తించాలి కుమారస్వామి గారు?
ప్రభుత్వము ఈ యొక్క ఈ విధానాన్ని వేరు చేయటం కోసము ఒక కమిటీని వేసి స్టడీ చేసి గ్రామాల్లో పరిస్థితి ఏమిటి, నగరాల్లో పరిస్థితి ఏమిటి, ఏ రకంగా బియ్యం ఈ రోజున బ బజారు ఈ విధంగా అవినీతికి లో లోనవుతున్నాయి, కాబట్టి దీన్ని ఏ విధంగా అరికట్టాలంటే నాకు తెలిసినటువంటి ప్రధానమైన మా డిమాండ్ కూడా ఏంటంటే ఒక కమిటీని వెంటనే స్టేట్ లెవెల్లో ఒక కమిటీని రెండు రకాలుగా అటు రాయలసీమ జిల్లాల్లో, ఇటు ఉత్తరాంధ్ర జిల్లాల్లో, మధ్య జిల్లాల్లో ఒక్కసారి దీని మీద ఒక నెల రోజుల పాటుగా రీసెర్చ్ చేయాలి. ఎవరికి అవసరము, ఎవరు అవసరం తీసుకుంటున్నారు, ఎవరు తీసుకోవట్లేదు, దీని మీద ఏమిటి అనే దాని మీదలో తప్పనిసరిగా డివైడ్ చేయడానికి చాలా పథకాలు ఉన్నాయి ఈ రోజున, చాలా ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా దీని గురించి మేము మేము మా యొక్క డిమాండ్ అయితే డివైడ్ చేయాలి.
డివైడ్ చేయటానికి ఒక కమిటీని వేయాలి. మేధావులు కావచ్చు, జడ్జి జడ్జి కావచ్చు, రిటైర్డ్ జడ్జి కావచ్చు, లేకపోతే దీని మీద ఆహారం మీద బాగా నైపుణ్యమైనటువంటి యొక్క వ్యక్తులు కావచ్చు, ఇటు ఐదుగురునో ముగ్గురునో కమిటీ వేసి ముందు ఈ యొక్క బియ్యము ఎవరికి అవసరము, ఎంతవరకు అవసరము, ఎవరికి ఇవ్వచ్చు అనే విషయం మీద కూడా చర్చ జరగాలి.
కుమారస్వామి గారు, ఈ కమిటీ ఏదైతే ఏర్
తప్పనిసరిగా ఈ చర్చ జరిగిన తర్వాత ఎవరికి అవసరమో వాళ్ళకి మాత్రమే అది. అమ్మ
కమిటీ వేయాలని అంటున్నారు కదా, ఈ కమిటీలో ఎవరైతే సభ్యులు ఉంటారో వాళ్ళు ముఖ్యంగా ఎటువంటి అంశాలపై దృష్టి పెట్టాలి వీరిని వేరు చేయాలంటే?
హలో, వాళ్ళు వాళ్ళు ప్రధానంగా వస్తున్న మనిషికి వస్తున్న ఆదాయాన్ని, ఒక వ్యక్తి సంపాదిస్తున్న ఒక కూలి అతను సంపాదిస్తున్నటువంటి ఆదాయం ఏమిటి, అతని ఖర్చులు ఏమిటి, బియ్యం ఇంత అవసరం, ఎంత ఇంత రెండు రూపాయలకి బియ్యం అవసరం ఉన్నదా లేదా ఇతనికి. కాబట్టి ఇక్కడ పది యాభై వేలు సంపాదించేవాడికి రెండు రూపాయల కిలో బియ్యం వెళ్తుంది, ఐదు వేల రూపాయలు సంపాదించేవాడికి రెండు వేల రూపాయల కిలో బియ్యం వెళ్తుంది. ఇది అవసరమా కిలో బియ్యం రెండు రూపాయలకి? ఎవరికి అవసరము? ఈ రెండు ఏదైతే ఐదు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు ఆదాయం సంపాదించగలుగుతున్నాడో అతనికి మాత్రమే అవసరం, యాభై వేలు అతనికి అవసరం లేదు. కాబట్టి ఈ విషయాల మీద వాళ్ళ యొక్క దృష్టికోణం ఉండాలి. రెండవది, వ్యవసాయదారులు ఉన్నారు గ్రామాల్లో. గ్రామాల్లో వ్యవసాయదారుడికి అతని ఆదాయం ఎంత ఉన్నది, పది ఎకరాల వ్యవసాయదారుడికి అతని ఆదాయం ఎంత ఉంది, ఈ ఆదాయం ఆధారంగా బియ్యం కార్డు అవసరం ఉందా లేదా అనేది నిర్ణయం చేయాలి.
ఓకే
ఎవరైతే వాళ్ళ ఆదాయాన్ని అటు ఒక రైతు కూలీ కావచ్చు, అటు వ్యవసాయదారుడు కావచ్చు, పట్టణాల్లో అయితే చిన్న చిన్న చేతి వృత్తుల వాళ్ళు కావచ్చు, వాళ్ళ చేతుల వృత్తుల వాళ్ళ యొక్క ఆదాయం ఎంత, వాళ్ళ ఖర్చులు ఎంత, వాళ్ళు ఏ రకమైన స్థితిలో ఉన్నారు, వాళ్ళకి ఎంతవరకు మనం సపోర్ట్ చేయాలి, ఈ విషయాల మీద దృష్టి ఉండాలి.
వెంకటేశ్వర్లు గారు, కుమారస్వామి గారు చెప్తూ ఉన్నారు యాభై వేలు వాడు కూడా తీసుకుంటున్నాడు, ఐదు వేల వాడు కూడా రేషన్ తీసుకుంటున్నాడు అనేది. సూటిగా చెప్పండి, యాభై వేలు సంపాదిస్తున్న వ్యక్తి దగ్గర నుంచి రేషన్ కార్డు తీసుకోవాలా వద్దా?
సుప్రీంకోర్టు చెప్పింది కనీస వేతనం అనేది ఒకటి నిర్ణయించింది. సుప్రీంకోర్టు కనీస వేతనం ఇరవై ఆరు వేలు నిర్ణయించింది. సుప్రీంకోర్టు ప్రామాణికాన్ని మనం తీసుకోవచ్చు.
ఓకే
ఇది ఈ ప్రామాణిక ఆధారంగా అంతకంటే పైన ఆదాయం వచ్చే వాళ్ళకి ఈ బియ్యం బియ్యం ఫెసిలిటీస్ నేను చెప్తున్నా, మిగిలిన సౌకర్యాలు ఏమిటనేది తర్వాత విషయం. రెండవది, ఇది కేంద్రీకృతమై చేస్తున్న మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. ఇప్పుడు కేరళలో కూడా ఉంది కదండి. కేరళలో ఏం చేస్తున్నారంటే గ్రామ పంచాయతీలకు అధికారాలు ఇచ్చారు. ఆ గ్రామంలో ఎవరికి రేషన్ కార్డు ఇవ్వాలి, పదిహేడు రకాల నిత్యావసర సరుకులు ఎవరికి అందించాలి, గ్రామ పంచాయతీకే వాళ్ళు ఇస్తారు. మనలాగా బియ్యం పంపించి పైనుంచి డబ్బులు పంపించే సిస్టమ్ కాదు. ఆ గ్రామానికి రాష్ట్ర బడ్జెట్లోనే ఇరవై ఎనిమిది శాతం నిధులు నేరుగా పంచాయతీలకు పంపిస్తారు. ఆ గ్రామ పంచాయతీ ఆ గ్రామంలో ఎవరు పేదోళ్ళు ఉన్నారు, ఎవరికి అవసరమో ఆ గ్రామ పంచాయతీ గుర్తించి వాళ్ళకి అందిస్తుంది. అందుకోసం ఈరోజు దేశంలో ఒక్క బియ్యం దొంగ రవాణా జరిగినట్టు కానీ అవినీతి జరిగినట్లు కానీ ఇప్పటిదాకా మనం కేరళ రాష్ట్రంలో చూడలేదు. మరి అటువంటిది మనం తీసుకోవచ్చు. కాబట్టి గతంలో మన దగ్గర ఫుడ్ కమిటీలు ఉండేవి, కనీసం కొంత అయినా అరికట్టడానికి ఉపయోగపడేది. ఆ ఫుడ్ కమిటీలు మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఈ గడిచినటువంటి పదిహేను ఇరవై సంవత్సరాలుగా ఈ ఫుడ్ కమిటీలే లేవు. కనీసం మాలాంటి ప్రజా సంఘాలను లేదా ఇతర వాళ్ళను సమీ పిలిచి ప్రభుత్వ సలహాలు తీసుకోవాలి. అందుకోసం ప్రభుత్వం ఇప్పుడు కూడా దొంగ కార్డులు ఏరేయడానికి, పెద్ద పెద్దోళ్ళకి ఏరేయడానికి మేము వ్యతిరేకం కాదు. కానీ దీంట్లో ఒక అంతరాత్మ దాగి ఉంది, అది మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి రేషన్ కార్డులు, డీలర్షిప్లు, పట్టణంలో డీలర్షిప్లు ఒక జాయింట్ కలెక్టర్ సమక్షంలో ఒక తెలియని రహస్యం అందరికీ తెలిసి ఏంటంటే, ఏ మంత్రి ఒక ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడ మీటింగులు జరిగినా ఆ మీటింగులకి జాయింట్ కలెక్టరు దీన్ని సపోర్ట్ చేయాలి. జాయింట్ కలెక్టర్ సపోర్ట్ చేయాలి కాబట్టి ఆర్ఐలు ఆ మీటింగులకు భరించే ఖర్చులు ఆర్ఐలు భరించాలి. ఆర్ఐలు భరించాలి కాబట్టి డీలర్ అంటే బియ్యం అనేది ఒక సోర్సుగా ప్రభుత్వ మీటింగులకు కూడా ఈ డీలర్లు, స్టాక్ పాయింట్లు వాళ్ళు ఒక సోర్సుగా ఉన్నారు. ఇది ఎంత దారుణం, ఇది అందరికీ తెలుసు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. వీళ్ళు భరిస్తారు కాబట్టి రెవెన్యూ అధికారులు కూడా, తహసీల్దార్లు, ఆర్డీఓలు, జాయింట్ కలెక్టర్ కూడా డీలర్ల మీద కానీ లేదా ఆ కింద స్థాయి మీద ఎందుకు సీరియస్ లేదంటే వాళ్ళ ద్వారా వాటా తీసుకోవడం. రెండవది, డీలర్లకి ఇప్పుడు నిరుద్యోగులు, చదువుకున్న వాళ్ళు, డిగ్రీ పీజీ చదువుకున్న వాళ్ళు ఏ ఉపాధి అవకాశాలు లేక డీలర్లలో పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఇచ్చే ఆదాయం చాలా తక్కువ, కమిషన్ తక్కువ. గతంలో పోరాడి పోరాడితే కొంత ఏదో కమిషన్ పెంచారు, ఆ మిగిలినటువంటి సంచులు అమ్ముకొని బతుకుతున్నారు. కాబట్టి ఆ డీలర్లకు ఒక నిర్దిష్టమైన వ్యవస్థ కానీ, లేదా ప్రభుత్వమే ఈ రేషన్ షాపులు నడిపితే ఆ రేషన్ షాపులు నడిపే వాళ్ళకి ఒక నిరుద్యోగానికి గుర్తించి డిగ్రీ పీజీ వారిని చదువుకుని గుర్తించి వానికి ఉపాధి చూపినట్టు ఉంటుంది, అవకాశాలు ఉంటాయి, అరికట్టడానికి ఉపయోగం ఉంటుంది. ప్రభుత్వమే ఇటువంటి నిర్దిష్టమైనటువంటి వ్యవస్థని నిర్ణయించలేదు. ఈరోజు మీరు చెప్పారు రెండు లక్షలు కాదు మూడు లక్షల అరవై వేల కోట్లు ఇచ్చేవాళ్ళు ఆహార భద్రత దేశవ్యాప్తంగా. రెండు వేల పదమూడు ఆహార భద్రత చట్టం కేంద్ర పార్లమెంట్లో ఆమోదించారు.
Okay
కానీ కేరళ రాష్ట్రం తప్ప ఎక్కడ అమలు చేయట్లేదు. మన రాష్ట్రంలో గడిచిన ఐదేళ్లలో ఈ ఆహార భద్రత చట్టాన్ని అమలు చేయలేదు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం ఉచితంగా ఇస్తున్నటువంటి రేషన్ని మన రాష్ట్ర ప్రభుత్వం గత ఐదేళ్ళు, ఈ ప్రభుత్వం సంగతి ఇంకా తెలీదు, ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఉచిత బియ్యాన్ని ఇచ్చి ఈ రాష్ట్రం ఇవ్వాల్సిన సబ్సిడీ బియ్యాన్ని ఇవ్వలేదు. అందుకోసం ప్రభుత్వాల యొక్క పాత్ర కూడా నిర్దిష్టంగా లేదు, ప్రభుత్వాలకు కూడా చిత్తశుద్ధి లేదు. ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉన్నతమైన అధికారులు కానీ లేదా మంత్రులు కానీ ఈ వ్యవస్థను అరికట్టడానికి రాష్ట్ర స్థాయి నుంచి గతంలో ఉన్నట్లు ఈ ఫుడ్ కమిటీలను ఏర్పాటు చేసి అఖిలపక్ష కమిటీలు వేసి రేషన్ కార్డులు, అనర్హుల రేషన్ కార్డులు జాబితాను గుర్తించడానికి మాలాంటి వాళ్ళతో కమిటీలు వేయండి.
ఓకే
మేము చెప్తాం ఏ గ్రామంలో దొంగ కార్డు ఉందో నేను నిర్దిష్టంగా మేము చెప్పగలం. ఈ దొంగలు పట్టుకోవడానికి కృషి చేయడాన్ని మాత్రం మేము కూడా అభినందిస్తున్నాం.
ఓకే కుమారస్వామి గారు, ఫైనల్గా చెప్పండి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఈ బియ్యం మాఫియా ఆట కట్టించాలంటే ప్రభుత్వానికి మీరు చేసే సూచనలేంటి?
ఒకటేనమ్మా, ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఈ యొక్క మాఫియాని అరికట్టాలంటే తప్పనిసరిగా లెక్కలు, ప్రభుత్వానికి లెక్కలు ఉండాలి. ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, దానికి ఎన్ని దొంగ కార్డులు ఉన్నాయో ఆ దొంగ కార్డులను తీసేస్తే, అంటే వాళ్ళ లెక్కలు అంటే ఇక్కడ పంచాయతీలో కూడా తెలియదు, అవి అవి జిల్లా స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలో ఉంటాయి ఆ దొంగ లెక్కలు. ఆ దొంగ లెక్కల ప్రకారంగా రిలీజ్ చేసినట్టుగా కొన్ని వస్తూ ఉంటాయి. కాబట్టి దాన్ని కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. దానికోసం కూడా అంటే దీని దీన్ని తప్పించడానికి, దీన్ని చేయటానికి కూడా ఒక ముగ్గురు ముఖ్యమైనటువంటి మేధావుల్ని కమిటీలో వేయాలి. వారు అన్నారు పేదల పక్షపాతులను వేయాలని. అందరూ ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా పేదల మీద ప్రేమ ఉన్నవాళ్లే, ఎవరి మీద ఇది ఉన్నవాళ్ళు ఎవరు లేరు. అందరము అందరం పేదలు కూడా పైకి రావాలని కోరుకునేటువంటి యొక్క సంఘాలే ఈ దేశం మొత్తం మీద ఉన్నది. కాబట్టి ఆ రకమైనటువంటి వ్యక్తులే ఉన్నది. కాబట్టి రాజకీయాలు చేయకుండా ఈ యొక్క దీనిలో అరికట్టడానికి రెండు రకాలు. ఒకటేమో కేవలము ఈ దొంగ కార్డులు ఎక్కడైతే లెక్కలు లేకుండా కొన్ని కార్డులు పెట్టుకొని దాన్ని మేము రిలీజ్ చేసినట్టుగా చెప్తున్నటువంటి వాటిని పట్టుకోవటము. రెండవది గ్రామాల్లో జరుగుతున్నటువంటి ఈ రకమైనటువంటి పది రూపాయలు కొని రైతులకి కన్జ్యూమర్ దగ్గర పది రూపాయలు కొనుక్కుంటారు, రెండు రూపాయల బియ్యాన్ని పది రూపాయలు కొనుక్కుంటారు, దాన్ని ఇరవై రూపాయలకి అమ్మేవాడు నలభై రూపాయలకి. ఇది పెద్ద ముఠ. ఇది దీనికి ఇది చాలామంది దీని మీద ఉపాధితో బతుకుతున్నారు, ఒకరు కాదు ఇద్దరు కాదు.
ఓకే
కాబట్టి దీంట్లో చాలామంది వ్యక్తులు ఉన్నారు, దీంట్లో భాగస్వామ్యం. కాబట్టి వీళ్ళందరినీ మనం పట్టుకోవాలంటే దాని మీద కూడా దృష్టి సారించవలసిన అవసరం ఉన్నది. ఎవరికి అవసరము ఎవరికి అవసరం లేదనే దాని మీద తేల్చటము గ్రామాల్లో నగరాల్లో ఇది ఒక ఇది ఉండాలి. రెండవ కమిటీ ఏమో దాన్ని ఏదైతే అసలు ఈ దొంగ కార్డుల్ని గుర్తించడం కోసము గవర్నమెంట్లోనే ఆఫీసర్స్లోనే దాని మీద ఒక ముగ్గురిని వేసి ఎక్కడ ఎన్ని ఈ రకంగా జరుగుతుంది, అసలు బియ్యము ఎన్ని బస్తాలు బియ్యాన్ని ఇవ్వాలి జిల్లాకి, ఎన్ని బస్తాలు బియ్యాన్ని ఇస్తున్నారు, దాన్ని అసలు గ్రామాలకు వెళ్లకుండా మధ్యలో వెళ్ళే బియ్య బస్తాల బియ్యం ఎన్ని అనే విషయాన్ని తేల్చవలసిన అవసరం ఉంది.
రైట్ కుమారస్వామి గారు. ఓకే
దీన్ని ప్రత్యేకంగా ఒక ముగ్గురిని ఒక కమిటీ వేసినట్టయితే ఇది తేలిపోతుంది.
ఓకే వెంకటేశ్వర్లు గారు.
వారు అన్నారు కదా మధ్యలో వెళ్ళిపోతున్నాయి, మధ్యలో వెళ్ళిపోతున్నాయి, మధ్యలో వెళ్ళిపోతున్నటువంటి దానికి కూడా లెక్కలు ఉన్నాయి. ఆ మధ్యలో వెళ్ళిపోయేదానికి కూడా లెక్కలు ఉండే వెళ్తున్నాయి. ఎందుకని దొంగ కార్డులు సృష్టిస్తారు వాళ్ళు.
ఓకే కుమారస్వామి గారు, ఓకే అండి. వెంకటేశ్వర్లు గారు, ఫైనల్గా తెలుగు రాష్ట్రాల్లో ప్రజా పంపిణీ వ్యవస్థలో మీరు ఎటువంటి మార్పులు ప్రతిపాదిస్తారు? ఈ బియ్యం మాఫియా ఆట కట్టించాలంటే ప్రభుత్వానికి మీరేం సూచిస్తారు? బ్రీఫ్గా చెప్పండి.
బియ్యం మాఫియా ఆట కట్టించడానికి ప్రభుత్వం ఏ చర్య తీసుకున్నా మేము సమర్థిస్తాము. కానీ ఆ పేరు మీద అర్హుల రేషన్ కార్డులు తొలగించడాన్ని వ్యతిరేకిస్తున్నాము. ఈ రేషన్ కార్డులకు డిమాండ్ ఉండడానికి ప్రధానమైన కారణం ఆహారంతో పాటు విద్యా వైద్యం భారీగా పెరిగి ఖర్చులు పెరిగిన తర్వాత ఈ రేషన్ కార్డు లింక్ పెట్టారు కాబట్టి దానికోసం కూడా మధ్య తరగతి వాళ్ళు కూడా ఎగబడి కార్డులు తీసుకుంటున్నారు. అందుకోసమే రేషన్ కార్డుకి లింకు విద్యా వైద్యం కూడా ఉంది. ఈరోజు కార్పొరేట్ వైద్యం ఎంత పెరిగిందో, కార్పొరేట్ విద్య ఎంత పెరిగిందో మనకు తెలుసు. అందుకోసం ఆ ప్రభుత్వమే విద్యా వైద్య రంగంలో సమూలమైన మార్పులు తెచ్చి అందరికీ విద్యా వైద్యం అందుబాటులో తెస్తే రేషన్ కార్డులు డిమాండ్ కూడా తగ్గుతుంది. ఇది మొదటిది. రెండవది, ఆహార భద్రత చట్టం సంబంధించినటువంటి చట్టంలో కానీ అనేక మార్పులు తెచ్చారు. ఇప్పుడు నగదు బదిలీ ప్రవేశపెట్టాలని ప్రభుత్వం చూస్తుంది. అందుకోసం మీరు విలేజ్ లెవెల్లో గ్రామ పంచాయతీలకి అధికారాలు ఇవ్వండి. ఆ గ్రామానికి ఆ గ్రామ పంచాయతీ లిస్టు తయారు చేసేటట్టు పెట్టండి. మూడో అంశం, ఈ రేషన్ నల్ల బజారుకు పోవడానికి రేషన్ కార్డుల ద్వారా పోయేదే టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే. స్టాక్ పాయింట్ల నుంచే పెద్ద మొత్తాల్లో లారీ లారీలు పోయేది స్టాక్ పాయింట్ల నుంచే. ఈ స్టాక్ పాయింట్ల నుంచి పోతున్నాయి కాబట్టి ప్రభుత్వ ఉన్నత అధికారులకు అంతా తెలుసు, అందరి పాత్ర ఉంది. అందుకోసం ప్రక్షాళన అనేది ప్రభుత్వం పైనుంచి తీసుకురావాలి తప్ప కింద నుంచి మొదలు పెడితే కాదు. పైన ఎక్కువ దానికి ఉంది, దాన్ని దృష్టి పెట్టాలి, దాని మీద విజిలెంట్ పెంచాలి. ఎక్కడ ఇది జరుగుతుందో అనేది గుర్తిస్తే కొంత పరిష్కారం అవుతుంది. మూడో పాయింట్ ఏమిటంటే, ఏ గ్రామంలో ఏ వార్డులో ఎన్ని బియ్యం తీసుకుంటున్నారనేది స్థానిక తహసీల్దార్ ఆఫీసులో కానీ డీలర్ ఆఫీసులో స్పష్టంగా తెలుసు. తెలిసే వాళ్ళు పది క్వింటాళ్ళు పేదలు తీసుకుంటే పది క్వింటాళ్ళు అలాట్మెంట్ ఉంటే ఆ పది క్వింటాళ్ళు స్టాక్ పాయింట్లోనే ఉంచేస్తున్నారు. స్టాక్ పాయింట్ల నుంచే బియ్యం వెళ్ళిపోతున్నాయి తప్ప గ్రామీణ ప్రాంతాలు లేదా వీధి ప్రాంతాల నుంచి కాదు.
ఓకే వెంకటేశ్వర్లు గారు,
ముందు అక్కడ చర్య తీసుకోవాలి. చివరి అంశం నేను చెప్పదలుచుకున్నానంటే, రేషన్ కార్డు కోసము ఈరోజు అన్ని రకాల దానికి ముడిపెట్టారు. మాలాంటి వాళ్ళకి ఈరోజు ఉద్యోగాలు లేదు, ప్రైవేటు పద్ధతిలో పనిచేసేవాళ్ళు, ప్రజల కోసం సేవ చేసేవాళ్ళకి మాలాంటి వాళ్ళు కూడా ఈరోజు అందుబాటులో లేకుండా పరిస్థితి ఈరోజు ఉన్నాయి. అందుకోసమే రేషన్ కార్డు అనేది సర్వ సర్వ వ్యాధి నివారణ అనేది కదా, అట్లా కాకుండా ఇది అన్ని రకాలుగా ఇంచి విద్యా వైద్యం పేదలకు ఉచితంగా అందించినప్పుడు ఈ దొంగ బియ్యం అనేది పట్టుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది.
రైట్ వెంకటేశ్వర్లు గారు,
మీరు గ్రామ కమిటీలు పెట్టండి, ఫుడ్ కమిటీలు మళ్ళీ తిరిగి విచారించండి, అఖిలపక్ష కమిటీలు, ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు అందరిని పిలిచి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోండి. కొన్నైనా మనకి సలహాలు సూచనలు ఇస్తారు, తద్వారా అరికట్టడానికి అవకాశం ఉంటుందని మీ ద్వారా తెలియజేస్తుంది.
రైట్ అండి రైట్ అండి ధన్యవాదాలు వెంకటేశ్వర్లు గారు, కుమారస్వామి గారు. ఏవైతే దొంగ కార్డులు ఈ రేషన్ మాఫియా ఉందో వీరిని గుర్తించాలంటే ఖచ్చితంగా కమిటీ వేయాలి, నిబంధనలకు అనుగుణంగా పెద్దల్ని పేదల్ని వేరు చేసి తీరాలి, అనర్హుల దగ్గర నుంచి అర్హులు ఎవరైతే ఉన్నారో వారికి అందాలి, అనర్హుల దగ్గర నుంచి ఖచ్చితంగా కార్డులు తీసేసుకోవాలనేది కూడా వక్తలు చెప్తున్నారు. అయితే ఖచ్చితమైన లెక్కలు ఉండాలి, అలాగే కఠినమైన నిబంధనలు ఉన్నప్పుడే ఈ అక్రమ రేషన్ మాఫియాకి అడ్డుకట్ట వేయొచ్చు అనేది వక్తలు చెప్తూ ఉన్నారు. ఇది వాటి Pratidhwani.